ఫ్రెండ్స్, ఒకసారి ఎస్డీఎం సార్ అతని గవర్నమెంట్ వెహికల్లో తన భార్యతో కలిసి దారిలో వెళ్తూ ఉంటాడు. అప్పుడే అతనికి దారి పక్కన ఒక మహిళ యొక్క కూరగాయల దుకాణం కనబడుతుంది. దీంతో ఎస్డీఎం సార్ ఆ మహిళ వైపు చూసి వాహనాన్ని ఆపి కిందకి దిగి ఆమె వైపు నడుస్తాడు. ఆమె వైపు వస్తున్న అతన్ని చూసిన కూరగాయలు అమ్మే ఆ మహిళ కంగారు పడుతూ ముఖాన్ని దాచిపెట్టుకోటానికి ప్రయత్నం చేస్తుంది. దీంతో ఎస్డీఎం సార్ ముందుకు వెళ్లి ఆమెతో ఇలా అంటాడు, సోనం, నేను నిన్ను గుర్తుపట్టాను. నీవు ముఖం దాచుకోవటం అవసరం లేదు. అది వినగానే ఆ మహిళ రెండు చేతులు జోడించి క్షమాపణలు అడుగుతుంది. అడుగుతూ బోరు బోరున ఏడుస్తుంది. ఫ్రెండ్స్, ఇంతకీ ఆ మహిళ ఎవరు, ఆమెకి ఎస్డీఎం సార్కి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనేది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తర్వాత మీరు మర్చిపోతారు. ఫ్రెండ్స్, ఈ నిజమైన సంఘటన ఉత్తరప్రదేశ్లోని ఇలహాబాద్ దగ్గర ఉన్న ఒక గ్రామంలోనిది. అక్కడ సోనం అనే ఒక అమ్మాయి ఉండేది. సోనం చాలా అందంగా ఉండేది. దీంతో ఆమె తన అందాన్ని చూసి చాలా గర్వపడేది కూడా. ఆమె తన స్నేహితులతో కలిసి ఎప్పుడు బయటికి వెళ్లినా సరే వాళ్లతో ఇలా అంటూ ఉండేది, నన్ను పెళ్లి చేసుకోవటం కోసం ఒక రాజకుమారుడు తప్పకుండా వస్తాడు, వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాడు అని వాళ్లతో అంటూ ఉండేది. సోనం కాలేజీలో చదువు చదివేది. ఈ విధంగా సమయం గడిచిపోతూ ఉండగా సోనం యొక్క వయస్సు కూడా పెరిగిపోతోంది. దీంతో ఆమె తల్లిదండ్రులు సోనం పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉండేవారు. ఈ విధంగా వాళ్ల నాన్న వాళ్ల అన్నయ్య కలిసి సోనంకి ఒక మంచి అబ్బాయిని చూడాలి అని నిర్ణయించుకున్నారు. కొన్ని రోజుల తర్వాత వారికి సందీప్ అనే అబ్బాయి దొరికాడు. అయితే సందీప్ చూడటానికి అంత అందంగా లేడు, కాని బాగా చదువుకున్నవాడు, మంచి సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి. అతను తన తల్లిదండ్రులను ఎంతో గౌరవించేవాడు. ఇక ఇదిలా ఉండగా సోనం తండ్రి మరియు అన్న కలిసి సందీప్తో ముచ్చటించారు. దీంతో వాళ్లకు సందీప్ యొక్క గుణం బాగా నచ్చింది. సందీప్ ఒక మంచి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అతని గుణగణాలు సోనం యొక్క తండ్రికి బాగా నచ్చాయి. అందుకే అతను సందీప్తో సోనం పెళ్లిని ఖాయం చేసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. పెళ్లి ఖాయం చేసుకుని ఇంటికి తిరిగి వచ్చిన వాళ్ల నాన్నని సోనం అడిగింది, నాన్నా, మీరు నా కోసం ఒక సంబంధం చూశారు కదా, ఆ అబ్బాయి ఏ విధంగా ఉన్నాడు? అతను అందంగా ఉన్నాడా? అతను నాకు సరైన జోడియేనా అని అడిగింది. ఎందుకంటే మా జోడీ చాలా అందంగా కనబడాలి. ఎలాగైతే నేను అందంగా ఉన్నానో అలానే నా కాబోయే భర్త అందంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పింది సోనం. సోనం చెప్పిన ఈ మాటలు విన్న ఆమె తండ్రి ఆమెను సముదాయిస్తూ ఇలా అన్నాడు, తల్లి, సంసారం చేయటానికి అందమనేది ముఖ్యం కాదు. నేను నీకోసం ఒక మంచి సంబంధం చూశాను. ఇలాంటి అబ్బాయి లక్షల్లో ఒకడు ఉంటాడు. అందం కంటే కూడా అతను ఎలాంటివాడో, నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నిన్ను ఏ విధంగా చూసుకుంటాడు, నీకు ఎంత గౌరవం ఇస్తాడు అనేది ముఖ్యం అంటాడు. తన తండ్రి చెప్పిన ఈ మాటలు విన్న సోనం కాస్త నిరాశపడుతుంది. అప్పుడే సోనం వాళ్ళ అన్నయ్య ఆమెకు పెళ్లికొడుకు ఫోటోను చూపిస్తాడు. పెళ్లికొడుకు ఫోటో చూడగానే సోనం తలదించుకుంటుంది. ఆమెకు ఏమనిపిస్తుందంటే అబ్బాయి చూడటానికి అంత అందంగా ఏమీ లేడు అని. ఆమె ఆలోచనలో పడిపోతుంది. ఆమె ఏమని ఆలోచిస్తుందంటే, ఆ అబ్బాయితో నా పెళ్లి ఎలా జరుగుతుంది, నేను ఇతడితో జీవితం ఎలా గడపగలుగుతాను అని ఆలోచిస్తూ విచారంగా ఉంటుంది. అప్పుడే సోనం అన్నయ్య ఆమెను సముదాయిస్తూ ఇలా అన్నాడు. చూడు చెల్లెమ్మా, ఈ అబ్బాయి బాగా చదువుకున్నవాడు మరియు ప్రభుత్వ ఉద్యోగం పొందటానికి సిద్ధంగా ఉన్నాడు. కొద్ది నెలలు లేదా సంవత్సరాల్లో అతడికి గవర్నమెంట్ ఉద్యోగం లభించబోతోంది. దీనివల్ల నీ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే నీ జీవితంలో దేనికి కూడా లోటు అనేది ఉండదు అని చెబుతాడు. కాని ఫ్రెండ్స్, సోనం సందీప్ ఫోటో చూసుకుంటూ చాలా దిగులుగా ఉంటుంది. ఆమెకు అతన్ని పెళ్లి చేసుకోవటం అస్సలు ఇష్టం లేదు. కాని ఫ్రెండ్స్, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అమ్మాయిలకు సొంత నిర్ణయాలు తీసుకోవటానికి అవకాశం ఉండదు. తల్లిదండ్రులు చూసినటువంటి సంబంధాన్ని వాళ్లు చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే సోనం వాళ్ల నాన్నకి గాని అన్నయ్యకి గాని తన మనసులో మాట చెప్పలేకపోయింది. గప్చుప్గా పెళ్లికి ఒప్పేసుకుంది. ఇక మెల్లిమెల్లిగా సమయం గడుస్తూ సోనం పెళ్లిరోజు దగ్గరికి రానే వచ్చింది. పెళ్లికి సంబంధించిన అన్ని పనులు మొదలయ్యాయి. సోనం తన గదిలో కూర్చుని పెళ్లి కూతురుగా ముస్తాబైంది. ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అతిథులు, బంధువుల రాకపోకలు సాగుతూ ఉన్నాయి. నాలుగు వైపులా కూడా సంతోషకరమైన వాతావరణం ఆవరించింది. కొద్ది సమయం తర్వాత పెళ్లి కొడుకుని సకల మర్యాదలతో ఊరేగింపుగా పెళ్లి మండపం వద్దకు తీసుకుని వచ్చారు. సోనం పెళ్లి కూతురుగా ముస్తాబై స్టేజి మీదికి వచ్చింది. ఆమె చాలా ఖరీదైన దుస్తులు ధరించి ఉంది. అలాగే ఆమె ముఖంలో కొద్దిగా నిరాశ అనేది కూడా కనిపిస్తుంది. స్టేజి ఎక్కిన తర్వాత సోనం ముందుగా పెళ్లి కొడుకును చూసింది. అతన్ని చూడగానే ఆమె మనసులో రకరకాల ఆలోచనలు రావటం మొదలయ్యాయి. ఫ్రెండ్స్, ఇక ఇద్దరి చేతికి వరమాలలు ఇచ్చారు. ఒకరినొకరు మార్చుకోమని చెప్పారు. ఇంతలో సోనాం స్టేజ్ మీద ఉన్న పెళ్లి కొడుకును చూసి కోప్పడుతుంది. ఆమె వరమాల వేయటానికి నిరాకరిస్తుంది. ఇక వాళ్ల నాన్నతో మాట్లాడుతూ, నాన్నగారు, నేను ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోను. ఫోటోలో ఈ అబ్బాయి కొంతవరకు బాగానే కనబడ్డాడు. కాని నిజానికి ఈ అబ్బాయి అస్సలు బాగాలేడు. ఇతను చాలా నల్లగా ఉన్నాడు కాబట్టి ఇతన్ని నేను పెళ్లి చేసుకోలేను. అవసరమైతే నా ప్రాణాలు పోయినా సరే నాకు ఈ పెళ్లి అస్సలు వద్దు. ఒకవేళ మీరు నన్ను ఇబ్బంది పెట్టి ఈ పెళ్లి చేశారనుకోండి, నేను ఏం చేస్తానో నాకే తెలియదు అంటుంది.
ఇక సోనం యొక్క ఈ వ్యవహార శైలితో మొత్తం పెళ్లి మండపం అంతా కూడా ఇబ్బందికరంగా మారుతుంది. పెళ్లికి వచ్చినటువంటి బంధువులు, పెద్దలు అందరూ కూడా ఆశ్చర్యంలో మునిగిపోతారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకెవ్వరికీ అర్థం కాదు. ఇక ఆమె తండ్రి మరియు అన్నయ్య ఇద్దరూ కూడా సోనంకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారు. కాని ఆమె వినే పరిస్థితిలో లేదు. సోనం మాత్రం ఆ అబ్బాయిని అస్సలు పెళ్లి చేసుకోకూడదు అనేటటువంటి నిర్ణయంలోనే ఉంది. ఎందుకంటే ఆమెకు బాహ్య సౌందర్యమే చాలా ఇంపార్టెంట్ కాబట్టి. కాని ఫ్రెండ్స్, ఇది సమాజంలో నిత్యం జరిగేటటువంటి వ్యవహారమే కదా. నేటి సమాజంలో అంతర్ సౌందర్యం కన్నా బాహ్య సౌందర్యానికే ఎక్కువగా విలువను ఇస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో తర్వాత ఏం జరిగిందో మనం తెలుసుకోవాలి అనుకుంటే కథలో ముందుకు వెళ్లాల్సిందే. ఇకపోతే ఫ్రెండ్స్, ఎప్పుడైతే సోనాం పెళ్లి చేసుకోను అని ఖరాఖండిగా చెప్పేస్తుందో అప్పుడు పెళ్లికొడుకు మరియు పెళ్లికొడుకు తండ్రి ఇద్దరు కూడా చాలా నిరాశపడతారు, అవమానంగా భావిస్తారు కూడా. కాని పెళ్లికొడుకు మంచి విద్యావంతుడు, సంస్కారం గల వ్యక్తి, అతడికి బాగా తెలుసు బలవంతంగా పెళ్లికి ఒప్పించటం వల్ల ఎలాంటి లాభం లేదు అని. అందువల్ల పెళ్లికొడుకు నిశ్శబ్దంగా ఉండిపోతాడు. ఇక మరోవైపు పెళ్లికొడుకు తండ్రి సోనం తండ్రిని నిలదీస్తాడు. మీరు ముందే మాకు ఎందుకు చెప్పలేదు? మీ అమ్మాయికి ఈ విషయం తెలిస్తే ఇబ్బందవుతుంది అని. అదేంటంటే మా అబ్బాయి చామన ఛాయ రంగులో ఉంటాడు అని, అంత అందంగా ఉండడు అని మీ అమ్మాయికి చెప్పలేదా అని నిలదీస్తాడు. దీంతో సోనం అన్నయ్య మరియు ఆమె తండ్రి ఇద్దరు కూడా ఆమెకు నచ్చజెప్పటానికి చాలా ప్రయత్నిస్తారు. కాని సోనం మాత్రం చాలా పట్టుదలతో ఉంటుంది. సోనం వాళ్ల నాన్న చెప్పే ఏ మాటలని కూడా పట్టించుకునే స్థితిలో లేదు. కాని ఫ్రెండ్స్, సోనం ఎవరి మాట వినటానికి సిద్ధంగా లేదు. అసలు ఈ పెళ్లి చేసుకోవటమే ఆమెకు ఇష్టం లేదు. పెళ్లి కొడుకు మరియు అతడి తరపు బంధువులు అంతా కూడా జరిగిన ఈ సన్నివేశంతో చాలా ఇబ్బంది పడ్డారు. కాని వాళ్ల పరిస్థితిని చాలా తెలివిగా అర్థం చేసుకున్నారు. ఇక వారు ఏమీ మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్లిపోయారు. ఈ సంఘటన రెండు కుటుంబాల మధ్య ఉద్రిక్తతను సృష్టించింది మరియు పెళ్లి వాతావరణం కూడా ఒక్కసారిగా చెడిపోయింది. సోనం తీసుకున్న ఈ నిర్ణయం తన జీవితంలో తర్వాత ఏ మలుపు తిప్పబోతుంది? ఇది తెలుసుకోవాలి అంటే మనం ఇంకా కథ ముందు ఎలా ఉండబోతుందో చూడాల్సిందే. ఇక సోనం తండ్రి అన్నయ్య సోనంని పెళ్లి చేసుకోమని చాలా ఒత్తిడి చేయటం ప్రారంభించారు. వాళ్ళిద్దరూ ఆమెతో, ఈరోజు నువ్వు పెళ్లి చేసుకుని తీరాల్సిందే, ఇది మా గౌరవానికి సంబంధించిన విషయం. ఒకవేళ మీ పెళ్లి కనుక నువ్వు చేసుకోకపోతే మేము చాలా అవమానపడాల్సి వస్తుంది అని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఇక సరిగ్గా అప్పుడే గ్రామంలోని కొందరు వ్యక్తులు పోలీసులకు ఫోన్ చేశారు. వాళ్లు పోలీసులతో మాట్లాడుతూ ఇక్కడ పెళ్లిలో ఏదో గొడవ జరుగుతుందని, ఈ పెళ్లి అమ్మాయికి ఇష్టం లేదు అని చెప్పారు. దీంతో కొద్ది సమయంలోనే పోలీస్ వాళ్లు అక్కడికి చేరుకున్నారు. పోలీసులు సోనం అన్నయ్యకి మరియు తండ్రికి ఈ విధంగా చెప్పసాగారు. చూడండి, అమ్మాయి ఇష్టం లేనిదే మీరు బలవంతంగా పెళ్లి చేయటానికి వీల్లేదు.
ఒకవేళ ఆమెకు ఇష్టం లేదు అని చెబితే ఆమెను మీరు వదిలిపెట్టండి. ఎందుకంటే పెళ్లి వద్దు అని చెప్పే అధికారం అమ్మాయికి ఉంది. ఈ అధికారాన్ని ఆమెకు చట్టమే కల్పించింది అని చెప్పారు. ఆ మాటలతో సోనం అన్నయ్య తండ్రి నిస్సహాయంగా మారిపోయారు. ఇక పెళ్లికొడుకు తన ఊరేగింపును బలవంతంగా వెనక్కి తీసుకుని పోవాల్సి వచ్చింది. పెళ్లికొడుకు ఊరేగింపు గ్రామం నుంచి బయటకు తీసుకుని వెళ్తూ ఉండగా వరుడి తండ్రి దగ్గరికి ఆ గ్రామంలోని ఒక పేద రైతు వచ్చి ఇలా అన్నాడు. మీకు అభ్యంతరం లేకపోతే నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను అని అన్నాడు ఆ పేదరైతు. అప్పుడు పెళ్లికొడుకు తండ్రి నిరాశతో, ఇప్పుడంతా నాశనమైపోయింది. ఇంకా ఇప్పుడు ఏం మిగిలి ఉంది? ఇంతకన్నా అవమానం మాకు ఇంకొకటి లేదు. ఇంతకన్నా చెడు మాకేం జరుగుతుంది చెప్పండి. మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి అన్నాడు. అప్పుడు రైతు మాట్లాడుతూ, మీరు నా మాటను అంగీకరిస్తే పెళ్లి ఊరేగింపును వెనక్కి తీసుకుని వెళ్లాల్సిన అవసరం పడదు అన్నాడు. దీంతో పెళ్లికొడుకు తండ్రి ఆశ్చర్యంగా అడిగాడు, ఏంటి నువ్వు ఏం చెప్పబోతున్నావో త్వరగా చెప్పు అన్నాడు. అయ్యా, నాకు ఒక కూతురు ఉంది. ఆమె పెద్దగా చదువుకోలేదు. కాని ఇంటి పని అంతా చేస్తుంది. పెద్దలంటే చాలా గౌరవం ఉంది. ఇంటి పనులన్నీ చేస్తుంది. మంచి వంటలు వండిపెడుతుంది. మీ కొడుకుని కూడా చాలా సంతోషంగా ఉండేలాగా చూసుకుంటుంది. మీకు కూడా చాలా సేవలు చేస్తుంది. మిమ్మల్ని కూడా చాలా గౌరవిస్తుంది. కాబట్టి మీరు తప్పుగా అనుకోకపోతే మీరు నా కూతురికి మీ కొడుకుతో పెళ్లి చేసి ఊరేగింపుగా మీ ఇంటికి తీసుకుని వెళ్లవచ్చు. కాకపోతే మేము చాలా పేదవాళ్లం, కట్న కానుకలు మాత్రం ఇచ్చుకోలేము అని అన్నాడు. ఫ్రెండ్స్, ఇకపోతే పూర్వకాలంలో పెళ్లి ఊరేగింపు వెనక్కి వెళ్లిపోతూ ఉంటే గ్రామంలో ఉన్నవారు ఏదో విధంగా సహాయం చేసేవారు. ఇక ఆ పేద రైతు కూతురిని సందీప్కి ఇచ్చి పెళ్లి చేసి పెళ్లి ఊరేగింపుకు వీడ్కోలు చెప్పారు. పెళ్లి కొడుకు తండ్రికి ఇది బాగా నచ్చింది. ఎందుకంటే పెళ్లి కోసమని చాలా ఖర్చులు పెట్టుకున్నాడు. అదేవిధంగా బంధువులంతా కూడా వచ్చారు. ఒకవేళ పెళ్లి జరగకపోతే వాళ్ళ యొక్క గౌరవం ఏమవుతుంది అని అనుకున్నాడు. ఈ విధంగా సందీప్కి పేద రైతు కూతురుతో వివాహం జరిగింది. వివాహం తర్వాత సందీప్ వాళ్ళందరికీ వీడ్కోలు చెప్పి అమ్మాయిని తీసుకుని వాళ్ల ఇంటికి వెళ్లిపోయాడు. ఇక మరోవైపు సోనం పెళ్లి చెడిపోయిన రెండు నెలల తర్వాత ఇలాహాబాద్కి వెళ్లిపోయింది. అక్కడ ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేయసాగింది. అక్కడ సోనంకి ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడింది. అతడి పేరు విశాల్. ఎప్పుడైతే సోనం విశాల్ను చూసిందో సోనంకి విశాల్ మొదటి చూపులోనే నచ్చేశాడు. అప్పట్నుంచి ఎప్పుడూ విశాల్నే చూస్తూ ఉండేది. ఇక పోను పోను విశాల్కి కూడా సోనం తనను ప్రేమిస్తుందని, ఆమె తనని కోరుకుంటుందని అతనికి అర్థమైంది. ఇక విశాల్ కూడా ఏదో ఒక కారణంతో తరచూ ఆమె వైపు చూస్తూ అవకాశాన్ని వెతుక్కుంటూ ఉండేవాడు. ఈ విధంగా సోనాంని బైక్ మీద ఎక్కించుకుని నలుదిక్కులు తిరగటం మొదలుపెట్టాడు. ఇలా ఒక సంవత్సరం తర్వాత వారిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరంటే ఒకరు ఇష్టపడ్డారు. దీంతో సోనాం అనుకుంది, అమ్మయ్యా, నాకు సందీప్తో పెళ్లి క్యాన్సిల్ అయి మంచి పని జరిగింది, లేకపోతే నా జీవితం నాశనమయ్యేది అని అనుకుంది. అంతేకాదు, ఆమె ఇలా కూడా అనుకుంటుంది, నేను ఎలాంటి అబ్బాయినైతే కోరుకున్నానో అలాంటి అబ్బాయి నాకు విశాల్ రూపంలో దొరికాడు. ఇక ఇప్పుడు నా జీవితం ఆనందంతో నిండిపోతుంది అని అనుకుంది. కాని సోనంకి తెలియదు, చాలా మంచివాడుగా అనుకుంటున్న విశాల్ అంత మంచివాడు కాదు అని. విశాల్ ఇతర అమ్మాయిలతో చాలా సరదాగా గడిపేవాడు, జూదమాడేవాడు. ఇంకా అతడికి చాలా అక్రమ సంబంధాలు కూడా ఉన్నాయి. అతడు ఒక పచ్చి తాగుబోతు, తాగుడుకు కూడా బానిస అయ్యాడు. ఇంకా అతను చదువుకున్న వ్యక్తి కూడా కాదు. అయినప్పటికీ విశాల్కి ఒక ప్రత్యేకత ఉంది. అతను ఎప్పుడు సోనంని కలవటానికి వచ్చినా అతను తాగి వచ్చేవాడు కాదు. అతను చాలా మంచి వ్యక్తిగా సోనం ముందుకు వచ్చేవాడు. ఇక సోనం విశాల్ని పూర్తిగా నమ్మింది. అతనితో ఎక్కువ సమయం గడుపుతూ ఉండేది. ఇక రెండు సంవత్సరాల తర్వాత సోనం తన తల్లిదండ్రులతో విశాల్తో తన పెళ్లి ప్రస్తావన తీసుకుని వచ్చింది. అప్పుడు సోనం తల్లిదండ్రులకు అర్థమైంది, సోనం తాను ఇష్టపడ్డ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది అని. అందుకే వాళ్లు తనకు ఎదురు చెప్పలేదు. వాళ్లు ఏమనుకున్నారంటే, ఎలాగో తన మొదటి పెళ్లి చెడిపోయింది, ఇప్పుడు వద్దు అంటే ఈ పెళ్లి కూడా ఆగిపోతుంది. ఇవన్నీ ఆలోచించిన ఆమె తల్లిదండ్రులు సోనంని విశాల్కిచ్చి పెళ్లి చేశారు. విశాల్ చూడటానికి చాలా అందంగా ఉండేవాడు. ఖరీదైన బట్టలు ధరించేవాడు, ఖరీదైన కారులో తిరిగేవాడు. ఇవన్నింటినీ చూసిన సోనం విశాల్ని ఇష్టపడింది. అతన్ని పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత సోనం విశాల్తో చాలా సంతోషంగా ఉండసాగింది. మరియు ఆమె ఏమని ఆలోచించేదంటే, నాకు అంతా మంచే జరిగింది, ఎందుకంటే నేనైతే సందీప్ని పెళ్లి చేసుకోలేదు. సందీప్ని పెళ్లి చేసుకుంటే నా జీవితం నాశనమయ్యేది అని అనుకుంటోంది. కాని సోనాంకి తెలియదు, తన జీవితం సందీప్తో కాదు విశాల్తోనే నాశనమవ్వబోతుంది అని. ఆమె ఏమాత్రం ఈ విధంగా అనుకోలేదు. ఫ్రెండ్స్, ఇక వివాహమై ఆరు నెలలు గడిచినా కూడా తన భర్త విశాల్ తాగుడికి బానిస అని, ఆల్కహాల్ తాగుతాడని సోనంకి తెలియలేదు. ఎందుకంటే విశాల్ ఎప్పుడూ కూడా ఇంటికి తాగి వచ్చేవాడు కాదు. ఎప్పుడూ బయట తన లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకున్నా, అమ్మాయిలతో అక్రమ సంబంధం పెట్టుకోవాలి అనుకున్నా అతను హోటల్ రూమ్ బుక్ చేసుకునేవాడు. అతని చెడు అలవాట్లు అన్నీ కూడా అక్కడ చేసుకునే ఇంటికి వచ్చేవాడు. ఈ విధంగా మెల్లిమెల్లిగా ఒక సంవత్సరం గడిచిపోయింది. సోనం ఒక పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఇక ఇప్పుడు సోనంకి కొద్ది కొద్దిగా తెలుస్తుంది తన భర్త విశాల్ తాగుడికి బానిసవుతున్నాడు అని. అయినా సోనం విశాల్ని ఏమీ అనలేదు. ఎందుకంటే ఆమె ఏమని అనుకుందంటే విశాల్ అప్పుడప్పుడు మాత్రమే తాగుతాడు అని అనుకుంది. ఈ విధంగా విశాల్ యొక్క వికృత చేష్టలు బయటపడసాగాయి. ఇక ఇప్పుడు విశాల్ సోనం ముందే తాగి ఇంటికి రావటం మొదలుపెట్టాడు. సోనం ముందే అమ్మాయిలతో ఫోన్లలో మాట్లాడటం మొదలుపెట్టాడు. దీంతో సోనం విశాల్ని అడ్డుకుంది. దాంతో విశాల్ సోనంని తీవ్రంగా కొట్టేవాడు, తిట్టేవాడు.
ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తా అనేవాడు. ఇది విన్న సోనంకి అనుకోని పెద్ద దెబ్బ తగిలింది. ఎందుకంటే తను అతన్ని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకుంది. కాని విశాల్ ఇలా తయారవుతాడని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. ఇంకా ఆమె ఏమని చెబుతూ ఉండేదంటే, తను ఎంత అందంగా ఉందో అంత అందమైన వ్యక్తి విశాల్ తనకు భర్తగా దొరికాడు అనుకుంది. తన భర్త తన అందాన్ని అభినందిస్తాడు, తనని బాగా గౌరవిస్తాడు అని అనుకుంది. కాని పెళ్లైన సంవత్సరానికి విశాల్ చాలా మారిపోయాడు. ఇక సోనాంకి ఇది కూడా తెలిసిపోయింది. అదేంటంటే విశాల్కి వేరే అమ్మాయిలతో అక్రమ సంబంధం ఉంది అని కూడా తెలిసింది. దీంతో విశాల్కి సోనంకి ప్రతిరోజు కూడా గొడవలు జరుగుతూనే ఉండేవి. ఈ విధమైన గొడవల మధ్య, మనస్పర్ధల మధ్య మరొక సంవత్సరం గడిచిపోయింది. దీంతో సోనాం మరొక బిడ్డకు జన్మనిచ్చింది. సోనాం పెళ్లి జరిగి మూడు సంవత్సరాలు గడిచిపోయింది. అయినప్పటికీ రోజురోజుకి సోనం యొక్క పరిస్థితి దిగజారిపోతూ వచ్చింది. రోజులు గడుస్తున్న కొద్దీ నిస్సహాయ స్థితిలోకి వెళ్లిపోయింది. ఇక సోనం విశాల్ను శిక్షించనూ లేదు, అతన్ని వదిలిపెట్టి వెళ్లనూ లేదు, తన తల్లిదండ్రులకు తన పరిస్థితిని వివరించనూ లేదు. ఎందుకంటే తను విశాల్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంది కాబట్టి ఆమె జీవితంలో ఏదైతే జరుగుతుందో అది తన తల్లిదండ్రులకు తెలియకూడదు అని అనుకుంది. ఒకవేళ ఈ విషయం తన తల్లిదండ్రులకు తెలిస్తే కనుక తనని నిందిస్తారని, నీ ఇష్టప్రకారమే నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి నీ కష్టసుఖాలు అనుభవించాల్సిన బాధ్యత నీదే అని వాళ్ళంటారనే భయంతో సోనాం తన కష్టాలను స్వయంగా అనుభవించటానికే సిద్ధపడింది. రాను రాను ఇంట్లో గొడవలు జరగటం ఎక్కువైపోయింది. విశాల్ ఇంకా ఇంకా సోనంని ఒత్తిడికి గురి చేస్తూనే ఉండేవాడు. మరియు తాగుడుకు ఇంకా ఎక్కువగా బానిసయ్యాడు. దీని కారణంగా ఇంట్లో ప్రతిరోజూ గొడవలు జరిగేవి. పరిస్థితి ఎక్కడిదాకా వచ్చిందంటే విశాల్ దగ్గర ఒక్క పైసా కూడా మిగలకుండా అయిపోయాయి. పిల్లల పోషణకి కూడా డబ్బులు లేని పరిస్థితి. ఇక అతని పరిస్థితి ఎలా ఉందంటే పిల్లల్ని పోషించుకోటమా లేక తన మందులకి ఖర్చు పెట్టడమా ఎటూ తేల్చుకోలేని పరిస్థితి. రోజులు గడుస్తున్న కొద్దీ సోనం పరిస్థితి మరీ దారుణంగా తయారైపోయింది. తన జీవితం పూర్తిగా నాశనమైపోయింది. ఇక ఇప్పుడు సోనాం తన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి విశాల్ నుంచి దూరం కావాలని, అతడితో విడిపోవాలని నిర్ణయించుకుంది. ఇలాంటి జీవితం పిల్లల భవిష్యత్తుకు హాని కలగజేస్తుంది అని ఆమె అనుకుంది. ఇక ఆమె వీటన్నింటిలో నుండి బయటపడాలి అనుకుంది. కాని ఏ స్త్రీకైనా ఇద్దరు పిల్లలతో భర్తను వదిలిపెట్టి జీవించటం చాలా కష్టం. అంతటి కష్టాన్ని అనుభవించటానికి సిద్ధమైంది సోనాం. చివరికి సోనాం తన అత్తింటిని విడిచిపెట్టి ఇలహాబాద్లో ఒక అద్దె ఇంట్లో ఉండటం ప్రారంభించింది. తన పిల్లలను పెంచటానికి తను పనిచేయాలి అని నిర్ణయించుకుంది. ఆమె అద్దెకి ఉంటున్న ఇంటికి దగ్గరలోనే ఒక కూరగాయల దుకాణం పెట్టుకుంది. ప్రతిరోజు ఆమెకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఆదాయం వస్తూ ఉండేది. ఆ విధంగా సోనం తనకు తన పిల్లలకు కావలసిన అవసరాలు తీర్చుకునేది. ఇందులో నుంచి కొంత డబ్బులు పొదుపు చేసుకుని బ్యాంకులో జమ చేసుకునేది. కూరగాయల దుకాణం పెట్టుకున్న మూడు నెలలకు సోనంకి ఒక విషయం తెలిసింది. అది ఏంటంటే తన మొదటి పెళ్లి ఎవరికైతే కుదిరిందో, ఆమె ఏ వ్యక్తినైతే పెళ్లికి నిరాకరించిందో ఆ వ్యక్తి సందీప్ ఇప్పుడు ఎస్డీఎం అయ్యాడని తెలుసుకుని తన అదృష్టాన్ని తిట్టుకుంటూ ఆలోచించటం మొదలుపెట్టింది. ఒకవేళ నేను ఆ రోజు నా తండ్రి మాట విని ఉంటే నా జీవితం ఎంత బాగుండేది అని. ఇక మరోవైపు ఇప్పుడు సందీప్ ఎస్డీఎంగా ఉద్యోగం చేస్తున్నాడు. సందీప్ తన భార్యను ప్రభుత్వ వాహనంలో ఎక్కించుకొని ఎటో వెళ్తున్నాడు. దారిలో ట్రాఫిక్ జామైంది. దీంతో తన వాహనాన్ని రోడ్డు పక్కన పార్క్ చేశాడు సందీప్. అటూ ఇటూ చూస్తూ ఏమైనా తిందామని ఆలోచిస్తున్నాడు. అప్పుడే అతడి దృష్టి కూరగాయలు అమ్ముతున్న ఒక మహిళ మీద పడింది. ఆ మహిళ మరెవరూ కాదు, ఆమెనే సోనాం. దీంతో సందీప్ కాసేపు అయోమయంలో పడ్డాడు. అప్పుడెప్పుడో ఆమెతో పెళ్లి ఖాయమై క్యాన్సిలైంది. మరి ఈమె ఆమేనా లేక వేరే అమ్మాయా అని ఇంకాస్త జాగ్రత్తగా చూశాడు. అప్పుడు అర్థమైంది ఆమె సోనామే అని. ఇది చూసిన సందీప్కి తన మనసులో ఒక రకమైన భావన కలిగింది. దీంతో అతడు ఆలోచనల్లో పడిపోయాడు. ఒకప్పుడు అతను సోనాంని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కాని ఇప్పుడు ఆమె ఒక దయనీయమైన పరిస్థితుల్లో ఉంది. కాని అతడి అదృష్టం అతన్ని ఎలాంటి స్థానానికి తీసుకుని వెళ్ళిందంటే అతను ఇప్పుడు ఒక పెద్ద ప్రభుత్వ ఉద్యోగి స్థానంలో ఉన్నాడు. కాని సోనాం కూరగాయల దుకాణం పెట్టుకుని నిరుపేదగా మారిపోయింది. దీంతో సందీప్ మనసు చాలా విచారణలో నిండిపోయింది. అతను ఒకప్పుడు సోనాంతో తన జీవితాన్ని కలలు కన్నాడు. కాని ఇప్పుడు ఆమె జీవితం పూర్తిగా వ్యతిరేక మార్గంలో వెళ్తుంది. ఇక మరోవైపు సోనం కూడా సందీప్ని చూసింది. కాని ఆమె తన చూపులు పక్కకు తిప్పుకుంది. సోనాంకి అర్థమైంది ఇతను అదే సందీప్ అని, ఎవరినైతే తాను పెళ్లి చేసుకోటానికి నిరాకరించిందో అతనే అని. ఇక ఇప్పుడు ఆమె తన జీవితం పట్ల పూర్తి విచారంతో ఉంది. కాని తనకు తెలుసు ఇప్పుడు విచారించి ఏమీ లాభం లేదని. సందీప్ కాసేపు అలాగే చూస్తూ నిలబడిపోయాడు. తర్వాత ఏమీ మాట్లాడకుండా వెళ్లి తన కారులో కూర్చుని ముందుకు వెళ్లసాగాడు. ఇక మరోవైపు సోనాంకి తన జీవితంలో మరొక చేదు అనుభవం ఎదురైనట్లయింది. తన జీవితంలో ఇది ఒక గడ్డుకాలం అయినప్పటికీ ఇప్పుడు ఆమె బలంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే తన పిల్లల్ని పెంచి పోషించాల్సిన బాధ్యత తనపై ఉంది అని ఆమెకు అర్థమైంది. ఇప్పుడు ఆమె తన జీవితాన్ని ఒక సవాలుగా తీసుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది అని అనుకుంటూ ఉండగా ఆమె ఏం చూస్తుందంటే ఎస్డీఎం సార్ తన వైపు వస్తున్నాడు అని సోనాం గమనించింది. దీంతో సోనాం చాలా భయపడసాగింది. తన ముఖాన్ని దాచిపెట్టుకునే ప్రయత్నం చేయసాగింది. కాని ఎస్డీఎం ఉద్యోగిగా మారిన సందీప్ సోనాంను గుర్తుపట్టాడు. తను సోనాంతో ఇలా అంటాడు, సోనాం, నేను నిన్ను గుర్తుపట్టాను. నువ్వు నీ ముఖాన్ని దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు అన్నాడు. ఇది విన్న సోనాం చాలా బాధపడుతుంది. రెండు చేతులు జోడించి తనను క్షమించమని వేడుకుంటూ సోనాం ఇలా అంటుంది, ఆ రోజు మీ పట్ల నేను చాలా తప్పు చేశాను. మిమ్మల్ని చాలా అగౌరవపరిచాను. నేను అలా చేసి ఉండకూడదు. దయచేసి నన్ను క్షమించండి. ఆ సమయంలో నాకేమీ అర్థం కాలేదు అని అంది.
తన కళ్లల్లో విచారంతో కూడిన కన్నీళ్లు వస్తున్నాయి. దీంతో సందీప్ ఆమెను ఓదార్చడానికి ఇలా అన్నాడు. పర్లేదు సోనాం, ప్రతి ఒక్కరికి వారి జీవితం గురించి నిర్ణయం తీసుకునే అధికారం వారికే ఉంటుంది. కాబట్టి నీ పట్ల నాకు ఎలాంటి ద్వేషం లేదు అని చెబుతూ సోనాంని సందీప్ ఇలా అడుగుతాడు. నాకొక విషయం అర్థమవ్వట్లేదు. నువ్వు ఇక్కడ కూరగాయలు అమ్ముతున్నావు ఎందుకు? నాకు వేరే వ్యక్తుల ద్వారా తెలిసింది ఏంటంటే నీకు వివాహమైందని మరియు ఆ అబ్బాయి చాలా సంపన్న కుటుంబానికి చెందినవాడు అని తెలిసింది. మరి ఏంటి నీ పరిస్థితి? ఎందుకు ఈ విధంగా తయారైంది అని అంటాడు. దీంతో సోనాం ఒకసారి దీర్ఘమైన శ్వాసను తీసుకుని కన్నీళ్లు నిండినటువంటి కళ్లతో సందీప్కి తన జీవితంలో జరిగిన అన్ని విషయాలను చెప్పసాగింది. విశాల్ రోజూ ఇంటికి తాగిరావటం, అక్రమ సంబంధాలు పెట్టుకోవటం, ఇంట్లో గొడవలు చేయటం, తనను కొట్టటం, తిట్టటం, వీటన్నింటి గురించి కూలంకషంగా సందీప్కి చెప్పసాగింది. ఇక తన పిల్లల భవిష్యత్తును ఆలోచించి తన భర్తను తన అత్తగారింటిని వదిలి రావాల్సి వచ్చింది అని, నా పిల్లల భవిష్యత్తు కోసమే నేను ఇలా కూరగాయలు అమ్ముతున్నాను అని చెప్పింది. సందీప్ ఆమె కథ విని చాలా బాధపడ్డాడు. సోనాం ఇంత కఠిన పరిస్థితుల్లో కూడా తన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంది అని ఆమెను అభినందిస్తాడు. ఇక సందీప్ సోనం యొక్క జీవిత గాథను మొత్తం వినసాగాడు. ఇక సోనం మాట్లాడుతూ, పెళ్ళైన రెండు సంవత్సరాల తర్వాత గాని నా భర్త గురించి నాకు తెలియలేదు. అతను ఒక పచ్చి తాగుబోతు అని, అతనికి వేరే అమ్మాయిలతో అక్రమ సంబంధాలు ఉన్నాయి అని చెప్పింది. ఇక రోజులు గడుస్తున్న కొద్దీ నా భర్త మారిపోతాడని అనుకున్నాను. కాని అతని పరిస్థితి దినదినం ఇంకా దిగజారిపోయింది. ఇక అందుకే నేను అతన్ని బలవంతంగా వదిలించుకోవాల్సి వచ్చింది అని చెప్పింది. ఇంకా సోనా మాట్లాడుతూ ఏమని చెబుతుందంటే, నేను నా తల్లిగారింటికి కూడా వెళ్లలేను. ఎందుకంటే నేను నా ఇష్టప్రకారమే పెళ్లి చేసుకున్నాను. కాబట్టి ఈ విషయాలు నా పుట్టింట్లో తెలిస్తే నన్ను ద్వేషిస్తూ దూషిస్తారు అని భయపడి నేను ఇక్కడ కూరగాయలు అమ్ముతూ నా జీవనం గడుపుతున్నాను. నా పిల్లల భవిష్యత్తుకు పునాది వేస్తున్నాను అని చెప్పింది. దీంతో సందీప్ ఆమె మాటలు విని దీర్ఘమైన ఆలోచనల్లో పడిపోయాడు. సోనం పరిస్థితి చూసి చాలా దుఃఖించాడు. కాని సోనం యొక్క ధైర్యం, ఆమె యొక్క పట్టుదల అతన్ని ప్రభావితం చేసింది. అతడు సోనంతో చాలాసేపు మాట్లాడి ఆమెను శాంతింపజేసి అక్కడ్నుంచి వెళ్లిపోతూ ఇలా అన్నాడు. సోనాం, ఒకవేళ నీకు ఏ పని అవసరమైనా, ఏదైనా వస్తువులు అవసరమైనా నువ్వు నన్ను కలవచ్చు. నేను నీకు సహాయం చేయటానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను అని అన్నాడు. ఇక సందీప్ చెప్పిన ఈ మాటలు విన్న సోనాం మనస్సుకు కొంత ఉపశమనం లభించింది. కాని సందీప్కి తెలుసు ఆమె జీవన పోరాటం ఆమెనే చేసుకోవాలి అని. కాని సందీప్ మాటలు ఆమెలో మరింత ఆత్మవిశ్వాసాన్ని, దృఢ సంకల్పాన్ని పెంచాయి. ఇక ఎస్డీఎం సార్ అక్కడ్నుంచి వెళ్తూ, సోనాం, నీకు ఏ అవసరం వచ్చినా నన్ను సంప్రదించు. ఎందుకంటే నా పోస్టింగ్ ఇక్కడే ఇలాహాబాద్లోనే పడింది. నేను నీకు ఎటువంటి సహాయమైనా చేస్తాను అని చెప్పి వెళ్లి తన కారులో కూర్చున్నాడు.
కార్లో ఉన్న సందీప్ భార్య, అరెరే, ఆమె సోనమే కదండి, మన గ్రామం అమ్మాయే కదా, అదేనండి ఒకప్పుడు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాల్సింది ఈ అమ్మాయే కదా అని అడిగింది. దానికి సందీప్ బదులుగా జవాబిస్తూ, ఆ అవును, ఈమె ఆ సోనమే అని చెబుతాడు. అప్పుడు అతడి భార్య మాట్లాడుతూ, మరి ఏమైందంట, ఇక్కడ కూరగాయలు ఎందుకమ్ముతుంది, ఆమె పెళ్లి ఒక సంపన్న కుటుంబానికి చెందిన అబ్బాయితో జరిగింది కదా అని అడుగుతుంది. ఇక అప్పుడు ఎస్డీఎం సందీప్ తన భార్యతో మాట్లాడుతూ ఆమె తన జీవితంలో కోల్పోయినటువంటి సంతోషాన్ని, తన భర్త తనకు మిగిల్చిన దుఃఖాన్ని, తాను పడుతున్న కష్టాలని, తను అనుభవించినటువంటి నరకాన్ని, తన పిల్లల భవిష్యత్తు కోసం ఆమె చేస్తున్నటువంటి పోరాటాన్ని మొత్తం కూడా వివరంగా చెప్పాడు. ఇక అక్కడ్నుంచి అతడి కారు బయలుదేరింది. ఇప్పుడు సందీప్కి సోనం పట్ల సానుభూతి కలిగింది. కాని అతను అర్థం చేసుకుంది ఏమిటంటే ప్రతి మనిషికి కూడా వారి అదృష్టం ప్రకారమే అన్నీ జరుగుతాయని, కొన్ని వారి చేతుల్లో నుండి జారిపోతాయని అనుకున్నాడు. ఆమె జీవితంలో చేసేటటువంటి పోరాటానికి తన వంతుగా సహాయపడాలి అనేటటువంటి ఆశతో అతను ఉన్నాడు. ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎవరి జీవితానికి వారే బాధ్యులు. సోనంకి తాను చాలా అందగత్తె అని చాలా గర్వముండేది. ఇప్పుడు ఆమె గర్వం అణిగిపోయింది. ఎందుకంటే చివరికి తన అందం ఏ విధంగానూ పనిచేయలేదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే కేవలం రూపురేఖలు మాత్రమే మీ జీవితాన్ని నడిపించలేవు. కాబట్టి మీరు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి అనుకున్నా మీరు చూడాల్సింది అందం ఒక్కటే కాదు, మీరు చేసుకోబోయే వ్యక్తిలోని గుణం చూడాలి. తను జీవితాంతం మీకు తోడుగా ఉంటాడా లేదా మధ్యలో వదిలిపెడతాడా అని నిర్ణయించుకోవాల్సిన బాధ్యత ప్రతి అమ్మాయికి ఉంటుంది. ఫ్రెండ్స్, గొప్ప గొప్ప కారుల్లో తిప్పేవాడు లేదా పెద్ద పెద్ద హోటళ్లలో భోజనాలు తినిపించేవాడు కాదు ప్రతి అమ్మాయికి కావాల్సింది. తనను జీవితాంతం భరించగలిగేవాడు, సమాజంలో తన గౌరవాన్ని రెట్టింపు చేసేవాడు కావాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయటం వెనక మా ఉద్దేశం ఎవరినీ బాధ పెట్టాలని కాని ఎవరి మనోభావాలకు ఇబ్బంది కలగాలని కాదు. సమాజంలో జరిగే ఇటువంటి సంఘటనల పట్ల మీకు అవగాహన కలగాలని, తద్వారా మీరు జాగ్రత్త పడతారు అని ఈ వీడియో చేయటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా మీకు ఎంతో కొంత నేర్చుకోటానికి వీలు కలిగింది అని మేం భావిస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.